ఓం శుభంకర్యే నమః. నిఖిల శ్రేయోదాయిని సర్వకార్య సిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. సర్వాబాధా ప్రశమనం త్రైలోక్యస్యాఖిలేశ్వరి ఏవమేతత్వయా కార్యం అస్మద్వైరి వినాశనం. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. శ్రీ మహాగణేశాయ నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాయై నమో నమః. తులారాశి వారికి సెప్టెంబర్ నెలలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ యొక్క సెప్టెంబర్ మాసములో విదేశాలలో ఉన్నటువంటి తులారాశి వారు వేగముగా స్వదేశానికి చేరుకోవాల్సిన సందర్భాలు కొన్ని వస్తాయి. ఇక్కడ చాలా ముఖ్యమైనటువంటి కార్యాలను కొన్నిటిని మీరు చేయాల్సి వస్తుంది. వాటికి సంబంధించి మీరు త్వరితముగా భారతదేశానికి ఉన్నపళంగా కదలి వచ్చేటువంటి సందర్భాలు ఉంటాయి. తస్మాత్ జాగ్రత్త. ఇక విద్యార్థుల విషయంలో కనుక మనం చూసినట్లయితే మీకు సరస్వతీ కటాక్షము సంపూర్ణముగా ఉంటుంది. మీ యొక్క బుద్ధి జ్ఞానము అన్నీ కూడా సక్రమంగా పనిచేస్తాయి. ఎక్కడో ఒకళ్ళో ఇద్దరో మీ చుట్టూ చెడు స్నేహితులు ఉన్నప్పటికీ వారిని మీరే కట్ చేసుకోవాలి, తెలివితో, గొడవతో కాదు. ఆ విషయంలో జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. సెప్టెంబర్ మాసంలో ఖరీదైనటువంటి వస్తువులపైన మనసు మక్కువ చూపుతుంది తులారాశి వారికి. అలాగే ఎంతో కాలముగా ఇల్లు కట్టుకోవాలి అనుకున్నటువంటి మీ యొక్క సంకల్పము తీరటము కానీ, ఇల్లును కొనటము కానీ, ఇల్లుని చూడటము కానీ ఆ ఆనందములో కొంత సమయాన్ని గడుపుతారు. ముఖ్యంగా ఎవరినైతే గనక మీరు గురువుగా భావించి నిరంతరము వారికి మీరు సేవని చేస్తూ వారి యొక్క ఆశీర్వచనాన్ని పొందుతున్నారో అటువంటి గురుదేవులు మీ మీద అపారమైనటువంటి కరుణని చూపటము కూడా ఈ సెప్టెంబర్ మాసంలో తులారాశి జాతకులలో మనం చూడవచ్చు. అలాగే సెప్టెంబర్ మాసంలో ఉద్యోగస్తులకి కానీ వ్యాపారస్తులకి కానీ అనుగుణమైనటువంటి సమయం. వృత్తి వ్యాపారాల యందు రాణించగలుగుతారు. యథావకాశముగా ఉన్నటువంటి ఈ యొక్క సెప్టెంబర్ మాసంలో మీ యొక్క కార్యకలాపాలన్నింటినీ కూడా ముందుకి తీసుకువెళుతూ ఉంటారు. వివాహము కానటువంటి స్త్రీ పురుషులకి చక్కటి సంబంధములు ఏర్పడతాయి. యోగ్యమైనటువంటి వివాహ సంభాషణ జరుగుతుంది. అలాగే వివాహానికి సంబంధించినటువంటి కొన్ని చర్చలని వేగవంతం చేసుకుంటారు.
ఇక్కడ పురుషులకి మాత్రము తులారాశిలో ఉన్నటువంటి వివాహం కావాల్సిన పురుషులకి మాత్రము కొన్ని అనుమానాలు ఉంటాయి. ఆ అనుమానాలని జాగ్రత్తగా మీరు తీర్చుకోవాలి తప్ప మీరు అందరికీ ప్రచారం చేసి వచ్చినటువంటి సంబంధాన్ని చెడగొట్టుకోకూడదు. దీర్ఘకాలికముగా వివాహము కానటువంటి వారికి కూడా ఏదో ఒక పాటి సంబంధము రావటము, నచ్చకపోవటము, లేకపోతే ఆ ఇప్పుడు ఇంకా వివాహము ఎందుకులే అని మీరు అనుకోవటము జరుగుతుంది. కానీ వివాహం అవసరం. తప్పనిసరిగా మీరు ఈ యొక్క వివాహం విషయంలో ఎటువంటి మాటని దాటివేయకుండా నిర్ణయాలను తీసుకుంటం ద్వారా సత్ఫలితాలను పొందుతారు. సంతాన విషయంలో కూడా తులారాశి వారికి గర్భము వచ్చి పోయినటువంటి వారికి కూడా గర్భ సూచనలు ఎక్కువగా కనబడుతున్నాయి సెప్టెంబర్ మాసంలో. ప్రయాణ విషయంలో చాలా జాగ్రత్తలు అవసరము. అసందర్భంగా తెలియనటువంటి వ్యక్తులతో ప్రయాణము కొంత భయానకంగా ఉంటుంది. అలాగే పిల్లలు, చంటి పిల్లల యొక్క ఆరోగ్య విషయంలో కూడా కొంత భయంకరంగా ఉండేటువంటి సందర్భాలు గోచరిస్తున్నాయి. ద్వితీయార్ధములు అంటే పౌర్ణమి తరువాత సెప్టెంబర్లో పౌర్ణమికి మనకి గ్రహణం ఉన్నది. ఇదే మాసములో గ్రహణము ఉన్నది. దేవీ నవరాత్రులు కూడా ప్రారంభమవుతున్నాయి. ఈ యొక్క గ్రహణ కాలమునందున స్వయం పాకాన్ని దానం ఇవ్వండి. గ్రహణం అంతా అయ్యాక మనకి సెప్టెంబర్ ఎనిమిదవ తారీఖున ఉదయాన్నే మీ నిత్యకృత్యములన్నింటినీ కూడా పూర్తి చేసుకుని శుచులై శుభ్రులై ఇంట్లో దీపారాధన చేసుకున్న తర్వాత దగ్గరలో ఉన్నటువంటి దేవాలయంలో చంద్రబింబము, తెల్ల వస్త్రము, బియ్యము, నెయ్యి, రాగి పాత్ర, అలాగే ఆకుకూరలని, గుమ్మడికాయని, పండ్లని బ్రాహ్మడికి స్వయం పాకంగా దానమిచ్చినట్లయితే గ్రహణ ప్రభావం నుంచి తులారాశి జాతకులు బయటపడతారు. మీకేమీ మీ నక్షత్రములో రావట్లేదు, మీకు సంబంధించిన రాశిలో రావట్లేదు, కానీ ఈ ప్రభావము కొంత మీ మీద చూపుతుంది. కారణం ఏమిట్రా అంటే మీకు నడిచేటువంటి గ్రహస్థితులు ఏవైతే ఉన్నాయో అవే గ్రహస్థితులు ఆ యొక్క గ్రహణము సంభవించినటువంటి శతభిష నక్షత్రమునికి కూడా ఉన్నాయి. కాబట్టి మనము జాగ్రత్తగా ఉండటం అనేటువంటిది ఉత్తమమైనటువంటి అంశం. అలాగే దేవీ నవరాత్రులలో కూడా ఐదవ రోజు పంచమి రోజున అమ్మవారిని విశేషముగా పూజన చేయండి.
అలాగే కుదిరితే విదేశాలలో ఉన్నటువంటి వారు, కుదిరితే అని పొరపాటున అన్నాను, కుదరకపోయినా సరే కుదుర్చుకుని ఆవుని దత్తత తీసుకుని పోషించండి. నవరాత్రులలో అన్నదానము చెయ్యండి. తద్వారా మీ ఉద్యోగ సమస్యలు, మీ మానసిక సమస్యలు, మీకు ఉన్నటువంటి ఇతర కొన్ని వ్యామోహాల నుంచి మీరు బయటపడతారు. ఏదో మనం అనుకుంటాం విదేశాలలో బాగుంటుంది, సుఖముగా స్థిరముగా మనం ఉండగలిగామని, కానీ తెలియదు మనకి ఆత్మకి సంతృప్తి ఎక్కడ ఉన్నా ఉండదు. ఇక్కడ ఉంటే అక్కడ ఉండాలని ఉంటుంది, అక్కడ ఉంటే ఇక్కడ ఉండాలని ఉంటుంది. కానీ సంతృప్తికరమైనటువంటి జీవనము తులారాశిలో ఉన్నటువంటి కొంతమంది మాత్రమే పొందుతున్నారు. అలాగే మొండి వైఖరిని తగ్గించుకోండి. ఆరోగ్య విషయంలో కూడా మంచి ఆహారాన్ని సమయానికి భుజించండి. ఎక్కువగా ఈ యొక్క ఎలక్ట్రిక్ వస్తువులని వాడేటువంటి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. వాటికి సంబంధించినటువంటి రోగములు కొన్ని వస్తాయి. కాబట్టి గోవుని దానము తీసుకోండి, గోవుని దత్తత తీసుకుని పోషించండి అని ఎందుకు చెప్తున్నాము అంటే, గోవుని పోషించడం ద్వారా మన సంపదలో కొంత అటు వెళుతుంది కాబట్టి ఆ గోమాత మనని మనకి ఇటువంటి కష్టముల నుంచి బయట తీస్తుంది అని నాకు పరిపూర్ణమైనటువంటి నమ్మకం ఉన్నది. అలాగే గ్రహణ ప్రభావము చేత అనుభవించేటువంటి కష్టములు ఏవైనా ఉండవచ్చు తప్పనిసరిగా. ఎందుకంటే ఇక్కడ గ్రహణం సంభవించినప్పుడు కొన్ని కొన్ని దేశాలలో అది ఉదయం. మనం భారతీయులమే కదా, ఎక్కడ ఉన్నా మన నక్షత్రం అట్లాగే ఉంటుంది. ఆ ప్రభావం మన మీద ఉంటుంది, భారతీయులకు మాత్రమే. ఎందుకంటే ఆ ప్రభావాన్ని, ఆ యొక్క దోషాన్ని మనము ఏ శతభిష నక్షత్రం అంటే శతభిష నక్షత్రం ఎక్కడున్నా అనుభవిస్తాం. ఎందుకంటే మనం అక్కడే లేం కదండి, మనం చూసినా పర్వాలేదు అని అంటే ఆ సమయంలో ఆకాశంని చూసినా, ఆ సమయంలో తిన్నా, ఆ సమయంలో ఉన్నా మనకి కష్టం అనేటువంటిది రావటం తథ్యం. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా విశేషమైనటువంటి అనుగ్రహాన్ని పొందాలి అంటే గోవుని మనం పూజించాలి. గోవుని దత్తత తీసుకుంటాం, గోవుని పోషించటము, అన్నదానము చేయటము, దేవీ నవరాత్రులలో ఐదవ రోజు అమ్మవారికి దీక్షత ఉండి చండీ హోమము కానీ చండీ పారాయణ కానీ ఏదైనా మనకు తోచిన విధముగా మనం పూజన చేయటము ఉత్తమము, యోగ్యము. తద్వారా తులారాశి జాతకులు సెప్టెంబర్ మాసంలో దివ్యమైనటువంటి అనుగ్రహాన్ని పొందగలుగుతారు.
ఇలా మనం చేసుకున్నట్లయితే గోచారము రీత్యా ఉన్నటువంటి గ్రహదోషములు తొలగటమే కాకుండా మన జన్మజాతకము రీత్యా ఉన్నటువంటి గ్రహదోషములు కూడా తొలగి సుఖమైనటువంటి జీవనాన్ని అనుభవించగలుగుతాము అనటములో ఎటువంటి అతిశయోక్తి లేదు. ప్రథమం శైలపుత్రీ చ ద్వితీయం బ్రహ్మచారిణి తృతీయం చంద్రఘంటేతి కూష్మాండేతి చతుర్థకం పంచమం స్కందమాతీతి షష్టం కాత్యాయనీతి చ సప్తమం కాలరాత్రీతి మహాగౌరీతి చాష్టకం నవమం సిద్ధిదాత్రీ చ నవదుర్గా ప్రకీర్తితాః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరములో సెప్టెంబర్ ఇరవై రెండవ తారీఖు నుంచి అక్టోబర్ రెండవ తారీఖు వరకు దేవీ నవరాత్రుల్ని మన శుభంకరి దేవస్థానంలో అత్యంత వైభవోపేతంగా మనం చేసుకుంటున్నాం. రెండవసారి అమ్మవారికి శతచండీ యాగాన్ని మనం చేస్తున్నాం. పోయిన సంవత్సరము ఎవరెవరైతే గనక ఈ శతచండీ యాగములో గోత్రనామాలను నమోదు చేసుకున్నారో వారందరూ కూడా ఈ సంవత్సరము మీ పేరును నమోదు చేసుకోండి. తప్పకుండా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఈ యొక్క చండీ యాగంలో పాల్గొనండి. శతచండీ యాగము అంటే వంద సార్లు దుర్గా సప్తశతి పదమూడు అధ్యాయాలని కూడా పూర్వాంగ ఉత్తరాంగ సహితంగా పారాయణ మరియు పదిసార్లు హోమాన్ని మనం చేయటం జరుగుతుంది. అందున నవరాత్రుల్లో మనము, మన పిల్లలము, మన కుటుంబ సభ్యులు అందరము కూడా సఖ్యతతో ఉండాలి. ఎప్పుడూ కూడా అమ్మవారి అనుగ్రహం మనందరం మీద ఉండాలి అని ఈ శతచండీ యాగాన్ని చేస్తున్నాం. మీరందరూ గోత్రనామాలు నమోదు చేసుకోండి. దేవీ నవరాత్రులలో దేవాలయంలో జరిగేటువంటి అలంకరణ సేవలకి కూడా ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకుని తొమ్మిది రోజులు కూడా పది రోజులు కూడా వారి వారి సేవలని అందిస్తున్నారు. అదేవిధంగా ఈ సంవత్సరము కూడా అందించండి. మీ యొక్క దివ్యమైనటువంటి సేవ ద్వారా మరింత గొప్పగా ఈ నవరాత్రుల్ని మనమందరము కలిసి చేసుకుందాం. రండి, అమ్మవారిని దర్శించండి, పూజలో పాల్గొనండి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే.